ఏపీలో ఎన్నికల కోలాహలం నెలకొంది. ఈ నేపథ్యంలో తమ అభిమాన పార్టీలకు మద్దతు తెలిపేందుకు, ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించేందుకు విదేశాల నుంచి కూడా చాలామంది తెలుగువారు సొంత ఊళ్లకు చేరుకుంటున్నారు. కొంతమంది పార్టీ మీద అభిమానంతో ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. మరికొంతమంది ఓటు హక్కు వినియోగించుకుని ఎన్నికల పండుగలో పాల్గొనేందుకు కూడా వస్తున్నారు. ఇప్పటికే చాలామంది అమెరికా, లండన్ లాంటి ప్రాంతాల నుంచి కూడా ఏపీకి వచ్చారు. ఈ క్రమంలో జనసేన మీద అభిమానంతో ఆ పార్టీ తరపున ప్రచారం చేసేందుకు అమెరికా నుంచి వచ్చిన ఓ ఎన్ఆర్ఐ హఠాత్తుగా మరణించారు. ఈ ఘటన కృష్ణా జిల్లా పెడనలో చోటు చేసుకుంది. జనసేన ప్రచారం కోసం అమెరికా నుంచి వచ్చిన ఓ ఎన్ఆర్ఐ గుండెపోటుతో మరణించడం నిజంగా ఆ పార్టీలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఇక పెడనకు చెందిన కటకం విజయ్ కుమార్ పవన్ కళ్యాణ్కు వీరాభిమాని, ఎంతో అభిమానిస్తూ ఉంటారాయన. అమెరికాలో ఉంటారాయన. ఈ ఎన్నికల్లో జనసేన ఎలాగైనా గెలిపించాలనే సంకల్పంతో ఏపీకి వచ్చారు. ఎన్నికలకు పదిహేను రోజుల ముందే వచ్చారాయన. ఇక ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు ఏపీలో. ఇప్పటికే పిఠాపురం వెళ్లారు. మచిలీపట్నం, తిరుపతి, పెడన నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల ప్రచారంలో కూడా పాల్గొన్నారు ఆయన. విజయ్ కుమార్ హఠాత్తుగా కన్నుమూశారనే వార్త నిజంగా అందరినీ షాక్కి గురి చేసింది. ఆయన గుండెపోటుతో మరణించినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. పెడనకు చెందిన కరుడుగట్టిన కమిటెడ్ ఎన్ఆర్ఐ జన సైనికుడు కటకం విజయ్ కుమార్ గారు పార్టీ తరపున ప్రచారం నిర్వహిస్తూ గుండెపోటుతో మరణించారు. మన నుంచి దూరమయ్యారు ఆయన. ఆయన గొప్ప వ్యక్తి. ఆయన మరణం దిగ్భ్రాంతిని కలిగించిందని నాగబాబు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ చూసి జనసేన అభిమానులు నిజంగా షాక్కి గురయ్యారు. ఆయన జనసేన గెలుపు కోసం ఎంతో శ్రమిస్తున్నారని, అయితే ఏనాడు జనసేనని కలవాలని ఆయన అనుకోలేదనే విషయాన్ని చెప్పారు. అంత కమిట్మెంట్తో పనిచేసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి ఆయన లేరనే వార్త నిజంగా జీర్ణించుకోలేకపోతున్నామనే బాధను తెలియజేశారు నాగబాబు. అలాంటి డెడికేటెడ్ జన సైనికుడిని కోల్పోవడం నిజంగా పార్టీలో కలిచివేస్తోందన్నారు నాగబాబు. త్వరలోనే పవన్ కళ్యాణ్ తాను కలిసి ఆయన కుటుంబాన్ని పరామర్శిస్తామనే విషయాన్ని తెలియజేశారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే ఇలాంటి వ్యక్తులను కోల్పోవడం వారి కుటుంబానికే కాదు, జనసేన పార్టీకి కూడా తీరని లోటని నాగబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మరణించారనే వార్త తెలిసి సోషల్ మీడియా వేదికగా జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు.